Hi friends, welcome to Durga Ammu life channel. ఈరోజైతే చిక్కుడుకాయ మటన్ కర్రీ అండి. చిక్కుడుకాయతో మటన్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఫ్రెండ్స్, మీరు కనుక ముందుగా మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ అన్నీ కూడా ఒకసారి చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా మర్చిపోవద్దు. ఇప్పుడైతే కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా చిక్కుడుకాయలంతా వలిసేసుకొని నీట్గా కడుక్కొని మనం బాయిల్ చేసుకోవాలండి. చిక్కుడుకాయలంతా బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ చేసుకున్న చిక్కుడుకాయల్ని మనం పారించేసుకుందాం.
ఇలా ఒక 10 to 15 minutes boil చేస్తే సరిపోతుందండి. ఎందుకంటే ఆల్రెడీ మళ్ళీ మనం విజిల్స్ వేపిస్తాం మళ్ళీ మటన్ వేసిన తర్వాత. సో అందుకే ఫుల్గా ఉడికించుకోకూడదు, లైట్గా పారించుకుని వడకెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే పచ్చివాసన పోవడానికి మాత్రమే. ఇప్పుడైతే మటన్ క్లీన్ చేసుకుందామండి. మటన్ క్లీన్ చేసుకుంటానికి కొంచెం పసుపు, ఉప్పు వాడుకుని ఇలా శుభ్రంగా క్లీన్ చేసేసుకోండి. ఏమైనా బ్యాక్టీరియా అది ఉండడం కూడా మనకి క్లీన్ అయిపోతుంది మటన్. ఎన్వి అయినా కూరగాయలైనా ఏదైనా సరే ఇలాగే క్లీన్ చేసుకోవచ్చండి. సాల్ట్ ఇలాగే వెనిగర్ కూడా వేసుకుని క్లీన్ చేసుకోవచ్చు. ఇక మనం మటన్ మ్యారినేట్ చేసుకుందామండి. సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం వేసుకుని అంతా ఇలాగా కలిపేసుకుని ఒక పక్కన పెట్టుకోండి, మ్యారినేట్ చేసుకోండి. నేను లేత మాంసం తీసుకున్నాను కాబట్టి నేను ఓన్లీ మ్యారినేట్ చేసుకుంటున్నానండి. ఒకవేళ మటన్ గట్టిగా ఉన్నట్లయితే మీరు 4 to 4 whistles వేయించుకోండి, సరిపోతుంది. ఇలా మ్యారినేట్ చేసేసుకుని 4 విజిల్స్ వేయించుకొని కర్రీకి రెడీ పెట్టుకోండి. ఇప్పుడు మనం ఇదంతా రెడీ పెట్టుకున్నాం కదా, అలాగే గరం మసాలా కూడా రెడీ చేసుకుందాం. గరం మసాలాకి ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ గసగసాలు, చెక్క, లవంగా, ఇలాచి, 4 రెబ్బలు వెల్లుల్లి తీసుకుందామండి. ఇవన్నీ కూడా మిక్సీకి వేసుకుని గ్రైండ్ చేసుకుని ఉంచుకోండి. సాఫ్ట్ పేస్ట్ లాగా చేసుకుని ఉంచుకోవచ్చు. ఈ మసాలా వల్ల మనకి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది, చాలా బాగుంటుందండి. పౌడర్ కంటే కూడా ఇలాగ పచ్చిగా మసాలా వేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది ఎన్వి కర్రీస్లో. మీకు ఎన్వి స్మెల్, నీసు స్మెల్ అనేది కూడా రాదు. సో అందుకే మనం పచ్చి మసాలా యూస్ చేస్తున్నాం అన్నమాట ఎన్వి కర్రీస్కి. ఇప్పుడైతే పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుని మగ్గిపించుకోండి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత మనం లైట్గా పసుపు, ఉప్పు కూడా వేసుకుని మళ్ళీ మగ్గిపించుకుందాం. బాగా వేగాలండి, కలర్ కొంచెం చేంజ్ అవ్వాలి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. చిక్కుడుకాయ మటన్ కాంబినేషన్ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చి మసాలా వేసుకున్నట్లయితే ఇంకా చాలా టేస్టీగా, చాలా ఫ్లేవర్ఫుల్గా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసినట్లయితే నాకు కామెంట్స్ రూపంలో కూడా మీరు తెలియజేస్తే నేను ఇంకా హ్యాపీ ఫీల్ అవుతాను. ఎలా వచ్చినాయి అనేది, మా రెసిపీస్ ట్రై చేస్తున్నారా లేదా అనేది కూడా మాకు తెలియాలి కాబట్టి తప్పకుండా ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. మీరు కూడా ఏ స్టైల్లో చేసుకుంటారో కూడా చెప్తే నేను కూడా ట్రై చేస్తాను. మీ రెసిపీస్ కూడా నేను ట్రై చేసి పెట్టడానికి చూస్తానండి. ఇప్పుడైతే మ్యారినేట్ చేసుకున్న మటన్ యాడ్ చేసేసుకుందాం. మీరు కనుక ఒకవేళ మటన్ గట్టిగా ఉన్నట్లయితే విజిల్స్ వేయించుకుని ఇలా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే లేత మాంసం కాబట్టి ఇప్పుడు దీంట్లోనే మగ్గుతుంది. ఉల్లిపాయలతో పాటు వాటర్ అంతా కూడా మటన్లోంచి వాటర్ నుంచి ఇంకా బాగా మనకి ఉడుకుతుంది అన్నమాట మటన్. ఇప్పుడైతే ఇలాగా కర్రీ అంతా కూడా మగ్గే వరకు ఒక కాసేపు లిడ్ క్లోజ్ చేసుకుని ఉంచుకుందామండి. చూసారు కదా, ఆ మటన్లోంచి వాటర్ బయటకు వచ్చింది. ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం ఒక స్పూను. ఆల్రెడీ మనం ఇందాక మ్యారినేట్ చేసినప్పుడు వేసాం కాబట్టి నేను ఇప్పుడు తక్కువే వేసానండి. ఇది హాఫ్ కేజీ మటన్కి చేస్తున్నాను నేను. హాఫ్ కేజీ మటన్కి చిన్న స్పూన్స్ తీసుకున్నాను. 1 స్పూన్ ఇందాక వేసాను, ఇప్పుడు మళ్ళీ 1 స్పూన్ వేసాను. ఇలా మళ్ళీ అదంతా కూడా దాంట్లో కలిసేలా ఆ ఫ్లేవర్ పచ్చివాసన అంతా పోయే వరకు మగ్గబెట్టుకుందాం మటన్ని. ఇప్పుడు ఇలా వాటర్ అంతా వచ్చేసింది కదండి. ఇలా బాగా మగ్గాలి కర్రీ. కుక్ అవుతుంది చూసారు కదా, మటన్ ఆల్రెడీ కుక్ అవ్వడం స్టార్ట్ అయిపోయింది మటన్. ఇలా బాగా మగ్గాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కూడా మగ్గిపించుకొని ఇప్పుడు మనం కొంచెం ఉడకపెట్టుకున్న చిక్కుడుకాయలు ఉన్నాయి కదండి, అది హాఫే ఉడికినాయి కదా. నేను ఆ చిక్కుడుకాయలు ఇంకా చిన్న పీసెస్ చేసుకున్నాను తొక్కలంతా కూడా. ఇప్పుడు దాన్ని దీంట్లో వేసుకుని బాగా కలపండి. బాగా బాగా కలపండి. కొంచెం అంత ఫ్లేవర్ అంతా కూడా దానికి రావాలి, పట్టాలంటే కూడా ఈ స్టేజ్లోనే మనం చిక్కుడుకాయలు వేసుకోవాలి. చిక్కుడుకాయ ఫ్లేవర్ అంతా కూడా మటన్కి కూడా వస్తుంది. మళ్ళీ లిడ్ క్లోజ్ చేసుకుని ఒక 10 మినిట్స్ మగ్గనివ్వండి. అలా మగ్గిన తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత మనం కారం యాడ్ చేసుకుందాం. నేను కారం ఒక 3 to 4 spoons అయితే వేసానండి. ఎందుకంటే మనకి ఎన్వి కర్రీస్కి కొంచెం స్పైసీగానే ఉండాలి, లేదంటే మనకు ఆ నీచు స్మెల్తో మనం తినాలనిపించదు. సో ఒక 3 to 4 spoons అయితే యాడ్ చేసుకోండి కారం. ఇలా బాగా మగ్గాలి. మొత్తం అంతా కలిసిన తర్వాత నేనైతే 1 గ్లాస్ వాటర్ వేసుకొని వాటర్ పోసుకొని మళ్ళీ ఇప్పుడు కూర మగ్గిపించుకోవాలండి. తర్వాత మనం లిడ్ క్లోజ్ చేసుకొని విజిల్స్ వేయించుకుందాం. నేనైతే ఇప్పుడు దీంట్లోనే డైరెక్ట్గా వేసి చేశాను కాబట్టి నేను 5 to 6 whistles వేయించుకున్నానండి కరెక్ట్గాని. మీరు కనుక ముందుగా బాయిల్ చేసి ఉంటే మటన్ని 3 to 4 whistles అయితే వేయించుకోండి, సరిపోతుంది. నేను బాయిల్ చేయలేని మటన్ డైరెక్ట్గా వేసాను కాబట్టి సో నేను 5 to 6 whistles అయితే వేయించుకున్నాను. లేత మాంసం కాబట్టి 5 to 6 whistles enough అండి, ఎక్కువ వేయించుకోకూడదు, ఎందుకంటే మటన్ పీసెస్ అయిపోతుంది. కరెక్ట్గా చూసారు కదా, విజిల్స్ అయిపోయింది. అదంతా ఇది పోయిన తర్వాత, ఆవిరిపోయిన తర్వాత తీయాలి. వీడియో కొంచెం దానికి క్లారిటీ లేదు, అడ్జస్ట్ చేసుకోండి ప్లీజ్. కష్టపడి తీసాను, వీడియో తీయడం వల్ల ఇలా వచ్చింది. నేనే తీసుకున్నాను, నేనే కుకింగ్ చేసుకుంటూ తీసుకున్న వల్ల ఇలా ఉంది. సో ఇలా అయితే మనం విజిల్స్ వేయించుకుందాం. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న గరం మసాలా ఉంది కదండి, నేను 1.5 స్పూన్ అయితే తీసుకున్నాను. 1 స్పూన్ ఇనఫ్ అండి, ఒక పెద్ద స్పూన్ ఇనఫ్ సరిపోతుంది.
ఈ ఫ్లేవర్ అయితే మటన్కి బాగా పట్టి మంచి మీకు అసలు నీసు స్మెల్ రాదండి. మటన్ తిన్నట్టు ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తుంది. మటన్ ఎంత బాగుంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. మటన్ కాంబినేషన్స్లో ఇంకా చాలా ఉన్నాయి, నేను అన్నీ కూడా పెడతాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఈ మసాలా అంతా కూడా దానికి పట్టే వరకు, ఆ వాటర్ అంతా కూడా ఉడికిపోయే వరకు, మనం దగ్గరకు వచ్చే వరకు కూడా కూర మళ్ళీ లిడ్ క్లోజ్ చేసుకుని మగ్గిపించుకోండి. వాటర్ అంతా తగ్గిపోయే వరకు కూడా మీరు మటన్ దగ్గరకు వచ్చే వరకు కూడా ఇలాగా తిప్పుకుంటూ రెడీ చేసుకోవాలండి. ఇప్పుడైతే మటన్ కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు నేను చేసే ప్రాసెస్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే ఇలా బౌల్లో సర్వ్ చేసేసుకుందాం మటన్ని. మీరు కనుక మీకు ఇంకా ఇంకా చాలా రెసిపీస్ చూడాలని అనుకుంటే కనుక నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మటన్ కాంబినేషన్స్లో ఇంకా ఏమేమి రెసిపీస్ కావాలో మీకు పరాటాకి కూడా నేను ముందు ముందుగా మటన్లో గ్రేవీలా చేసి చూపిస్తాను. అలాగే చికెన్ కూడా పెడతాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాగా ట్రై చేయండి తప్పకుండా. మటన్ కర్రీ రైస్లోకి, చపాతీలకి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు సీజన్ కాబట్టి మనకి చిక్కుడుకాయలు బాగా దొరుకుతాయి కాబట్టి తప్పకుండా ఈ కాంబినేషన్ ట్రై చేస్తారని అనుకుంటున్నాను. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching my video. Bye bye.